Welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. నేను ఖత్తర్లో ఉన్న అహ్మద్ పోర్ట్ అంటే వక్రా అనే ఏరియాలో అయితే ఉన్నాను. నా చుట్టుపక్కల చూస్తే చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఇక్కడ ఒక్కో ఇంటికి కూడా చుట్టుపక్కల మొత్తం నాలుగు పక్కల రోడ్లు కూడా ఉంటాయి. నేను ఆల్రెడీ మీకు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తాను, గూగుల్ మ్యాప్లో చూశాను అన్నమాట. కానీ ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది. సిటీకి చాలా దూరంగాను, మా ఇంటి దగ్గర నుంచి ఈ ప్లేస్కి 40 కిలోమీటర్ల దూరం. బాగుంది, చాలా బాగుంది. ఒకసారి అలాగే మనం ఎదరికి కార్ వ్యూలో కూడా వెళ్ళి చూసొద్దాము ఎలా ఉంటుంది ఏంటనేది ఈ ఏరియా మొత్తం. ఈ పక్కనైతే నాకు ఒంట్లు కూడా ఉన్నాయి వెనకాల పక్క, అవి కూడా చూద్దాం. డైరెక్ట్గా అయితే కారులోకి వెళ్ళి మనం ఈ కారు తోటి సరదాగా అలా రౌండ్ అయితే వేసొద్దాం. మొన్న ఇక్కడ వర్షాలకైతే ఇక్కడ ఏదో వాటర్ స్టోర్ అయిపోయినట్టుంది. చాలా పెద్ద వర్షం పడ్డది కదా మొన్న, ఆ వర్షం అంతా ఇక్కడ ఉండిపోయింది. అక్కడ చూస్తే ఒంట్లు ఉన్నాయి. ఇంకా ప్రతి ఇంటికి కూడా ఇలా అయితే దారి అయితే ఉంది. నేనైతే కారు వస్తుంది చూసారా, అక్కడి నుంచి అయితే వచ్చాను అన్నమాట. ఒకసారి అయితే ఎదరికెళ్ళి చూద్దాం. ఒంట్లు చూడండి, ఒంట్లు ఉన్నాయి. ఆ ఎదర ఒక ఆవు కూడా ఉంది. కెమెరాలు అయితే కనిపించట్లేదు. ఆ లాస్ట్లో చూడండి ఆవు, నల్ల ఆవు. ఇక్కడేమో ఒంట్లు ఉన్నాయి, 4-5 ఒంట్లు అయితే ఉన్నాయి ఇక్కడ. 1 2 3 4 5 ఒంట్లు అయితే ఉన్నాయి. ఆహా, సూపర్ ఉంది. మా మేడం అయితే ఆ ఇంటి దగ్గరకు అయితే వచ్చారు. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అన్నమాట. మా మేడం వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. ఇది గెస్ట్ హౌస్ అనుకుంటా. ఇది ఆల్రెడీ వాళ్ళకి అక్కడ సిటీలో అయితే ఇల్లు ఉన్నాయి. ఇది గెస్ట్ హౌస్ కింద అనుకుంటా. కానీ భలే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడే మేకలను కూడా పెంచుకుంటారు. చూడండి లోపల ఇంకా కొత్తగా ఏదో ఇల్లులే కడుతున్నారు. అలా లాస్ట్ దాకా కూడా భలే ఉంది. ఇక్కడ రోడ్లు వేస్తే కనుక ఒక రకంగా ఉంటుంది అసలు. ఇంకా ఎక్కడ చూసినా వాటర్. మొన్న గట్టిగా వర్షం పడ్డది కదా, ఇదంతా పల్లం ఏరియా కాబట్టి వాటర్ నిలవ ఉండిపోయింది. ఖత్తర్ వాళ్ళే ఏంటంటే బాగా తక్కువ జనాభా, కానీ దేశం మాత్రం పెద్దదే. అందుకని వీళ్ళకి ఎక్కడ పడితే అక్కడ స్థలాలు అయితే ఉంటాయి. వాళ్ళ పిల్లలకి కానీ అలాగే స్థలాలు అయితే ఉంటాయి. గెస్ట్ హౌస్లని, ఎడారిలో మేకలు పెంచుకోవడానికి ప్లేసులని అన్నీ గవర్నమెంట్ ఇస్తుంది. చాలా బాగుంటుంది లైఫ్ ఇక్కడ, చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. ఒకసారి చూడండి నా వెనకాల ఎలా ఉందను. ప్రపంచానికి దూరంగా ఉన్నారు వీళ్ళు. ప్రశాంతంగా ఉంది ఇక్కడ భలేగా. అస్సలాము అలైకుం బాయ్.
ఇక్కడ మొత్తం రేకులతో అయితే చుట్టూరు గోడ కింద కట్టేశారు. మొత్తం అన్నీ కూడా అన్ని గోడలు కూడా రేకుతోనే కట్టేశారు చూడండి. ఇటుకలతో ఏం కట్టలేదు, రేకులతో కట్టేశారు. పైన షెడ్లు కూడా రేకులతోనే. ఇలాంటి దిక్కుగా మన వాళ్ళు పని చేయడానికి వస్తారు, మేకల దగ్గరని గొర్రెల దగ్గరని పని చేయడానికి అయితే వస్తారు. చూడండి ఇక్కడ ఇంత ఎడారిలో కూడా పచ్చటి మొక్కలు ఎలా పెంచుతున్నారు. ఆ ఇల్లు చూడండి, ఒక పాత మోడల్గా ఇల్లు కట్టారు. ఇక్కడ ఒకప్పుడు ఎలాగుండి అంటే ఇల్లులు. అలా పైన కొమ్మలు ఎందుకు బయట పెట్టారనుకుంటున్నారు? పిట్టలు అవి వచ్చి పక్షులు అవి వచ్చి అలా వాలి ఉంటాయని. కానీ భలే ఉంది హౌసే, చాలా బాగుంది. చూడండి చాలా బాగుంది కదా ఏరియా. సీమ చింతకాయల చెట్టు అన్నమాట. కాదు, రేగికాయల చెట్టు ఇది. రేగికాయలు ఉన్నాయి అక్కడ. వేప చెట్టు, ఖర్జూరం చెట్లు పాడైపోయినాయి. తీసుకొచ్చి పాతారు కానీ మెయింటెనెన్స్ సరిగ్గా లేదేమో, పాడైపోయినాయి. సరౌండింగ్ ఇలా మొక్కలు అయితే పాతేసుకున్నారు. క్యాబిన్ చూసారా ఎలా ఉందనో. ఇందులో ఒక బాత్రూము, ఒక బెడ్రూము, ఒక కిచెను అన్నీ ఉంటాయి క్యాబిన్. ఇలాంటి దిక్కి తీసుకొచ్చేసి పెట్టేసుకుంటారో, లేదంటే సముద్రం వారికి అయితే వెళ్తుంది, సముద్రం వారికి తీసుకెళ్ళి పెడతారు. బా ఏమన్నా ఉన్నదిరా అక్కడ లొకేషను. బగ్గీలు, పబ్జీలో మనం ఆడుతున్నాం కదా బగ్గీలు, బాగున్నాయి. ఇంకా ఇక్కడ రోడ్లే వేయాలి మనం వర్షానికి అనుకుంటా. చూడండి అక్కడ వాటర్ కూడా ఉండిపోయింది. వర్షానికి వాటర్ ఇక్కడ పల్లం కదా, అందుకనే వాటర్ కూడా ఉండిపోయింది. ఇగోండి ఇదే క్యాబిన్. తేకుండా హౌస్ లాగానే ఉంది చూడండి, పెంకుటిల్లు లాగా.
కానీ పాడైపోయినాయి, తెచ్చుకున్నారు కానీ దీన్ని బాగు చేయలేదు అనుకుంటా, పాడైపోయినాయి. మళ్ళీ దీన్ని రీమోడల్ చేయించాలంటే చాలా అవుతుంది. అవిగోండి మేకలు. ఇక్కడ చూడండి ఎన్ని మేకలు ఉన్నాయో. మేకలు ఒంట్లను కూడా ఇక్కడ ఇలా పెంచుతున్నారు. ఓహో, ఈడెవడో వచ్చాడ్రన్నా ఇంకా అలా చూస్తున్నాయి. అవి ఎదరు కూడా ఉన్నాయి, వెళ్దాం. ఇదిగోండి ఇక్కడైతే ఎక్కువగా ఉన్నాయి, తింటున్నాయి. ఏం తింటున్నారా మీరు? కర్ర ముక్కలు తింటున్నారా? కర్రల్ని ఏవో గడ్డి గడ్డి తినేస్తున్నాయి. చూడండి అది ఎలా తింటుందో, ఎండిపోయిన కర్రనే తింటుంది అది. బాగున్నాయి. అట్లా చెవులకి ట్యాగ్లు అయితే వేశారు, గవర్నమెంట్ ట్యాగ్లు అనుకుంటాయి. బాగుంది. మా మేడం నాకు వదిలేసి నేనైతే ఇలా షికార్లు అయితే చేస్తున్నాను. ఫోన్ చేసిందంటే పరిగెత్తుకెళ్ళాలి. ఆ ఇల్లు కూడా మర్చిపోయాను నేను, ఎక్కడ ఉందో ఏంటో అని. ఇప్పుడు అయినా ఎత్తుక్కోవాలి. అన్నీ ఒకేలా ఉన్నాయి కదా చూడండి, సరౌండింగ్ మొత్తం అన్నీ కూడా ప్లేస్ అంతా ఒకేలా ఉంది, రోడ్లు కూడా అలాగే ఉన్నాయి. కొన్ని ఏదైనా గుర్తుపెట్టుకుంటా కూడా లేదు, అన్నీ కూడా రేకులతోనే గోడ కట్టారు. బాగుంది. ఇక నా వెనకాల చూడండి, ఇది మొత్తం రేకులతోటే, మొత్తం అంతా కూడా రేకులే. బాగుంది. నేనైతే ఆ చివరి నుంచి అయితే వచ్చాను. ఇక్కడ ఇల్లులు చూడండి బయట పక్క నుంచి ఎలా కనిపిస్తున్నాయో. అన్నీ కూడా రేకులతోనే కట్టుకున్నారన్నమాట, ఇల్లులు కానీ గోడలు కానీ. సరౌండింగ్ చూడండి ఎంత బాగుందో. స్కై మాత్రం బాగుంది, మబ్బు మబ్బులుగాను. గాలి కూడా బాగా ఎక్కువగా వేస్తుంది. చూడండి ఈ మొక్కలు చూసారా, మన ఇంటి దగ్గర ఆల్రెడీ చూసే ఉంటారు మీరు. సౌడు నేలలోనే పెరుగుతాయి అన్నమాట ఈ మొక్కలు. చూడండి నా సరౌండింగ్ చాలా బాగుంది. నేనైతే బాగా ఎంజాయ్ చేస్తున్నాను. మేడం అన్నారు నువ్వు వెళ్ళిపోతావా లేకపోతే ఇక్కడే వెయిటింగ్ చేస్తావా అనేసి అన్నారు. నేనైతే కనుక ఇక్కడే ఉంటాను మేడం, మిమ్మల్ని వదిలిపెట్టి నేను ఉండలేను అనేసి ఇక్కడే ఉండిపోయాను. మేడంకి అయితే ఇక్కడ టైం పడుతుందంట, దగ్గరికి ఎలా లేదనుకున్నా సరే ఇక్కడ నైట్ 9 అయితే అయిపోతుంది. అందుకని అన్నారన్నమాట, నువ్వు ఇక్కడ ఉంటావా లేకపోతే ఇంటికి వెళ్ళిపోతావా అని. ఇక్కడి నుంచి అయితే మా ఇంటి దగ్గరికి, మా రూమ్ దగ్గరికి అయితే 40 కిలోమీటర్లు అయితే వస్తుంది. సర్లే నేనేమన్నా అంటే లేదు మేడం ఇక్కడే ఉండిపోతానని చెప్పాను. మనకి ఇలా వీడియో తీసుకుంటే కూడా పని అవుతుంది అనేసి. ఇంకా కార్లో అయితే వాటర్ బాటిల్ ఉన్నాయి, మేడం టీ కూడా ఇచ్చారు.
ఇంకా కారు ఇంకా అలా పక్కన ఎక్కడైనా ఆపేసుకోండి. ఇంకా టీ తాగేసి 9 గంటల దాకా ఇంకా కార్లో అయితే వెయిటింగ్ చేయాలి. గారు అయితే నాకు ఇక్కడికి వచ్చాం కదా, లేట్ అవుతుంది అనేసి టీ కూడా ఇచ్చారనమాట. ఇది సులోమని డికాషన్ టైప్లో ఉంటుంది. కేకులు కూడా ఇచ్చారు ఆకలేస్తే తినడానికి. టీ తాగడానికి ప్లాస్టిక్ కప్పులు కూడా ఇచ్చారు. ఇంకా వాటర్ కూడా ఇచ్చారనమాట. వాటర్ బాటిల్, బిస్కెట్ ప్యాకెట్ కూడా ఇచ్చారు. అంటే ఇంకెవరైనా డ్రైవర్లు వస్తే కూడా వాళ్ళు కూడా తాగడానికి అయితే ఉంటుందనేసి దీన్ని ఫుల్గా అయితే ఇచ్చారు. ఇంకా ఓ 10 ప్లాస్టిక్ కప్పులు అయితే ఇచ్చారు. అదండి మా మేడం గారు మంచోళ్ళే, ఇలాంటి దిక్కుకు వస్తే కనుక కంపల్సరీ నాకంటూ ప్రత్యేకించి ఇలాంటి ప్లాస్టిక్ కప్పులు అయితే టీఎస్ అయితే పంపిస్తూ ఉంటారు. ఒకవేళ నాకు ఇది సులోమని ఇది వద్దు, మామూలుగా మనం పాలతో కాసి టీ కావాలంటే కనుక అది కూడా చేసి పంపిస్తారు. కానీ ఏంటంటే అందరూ కూడా చాలా మట్టుకి ఇదే ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి ఇదే తీసుకున్నాను అనమాట. అదండి, thank you అండి మేడం గారు. అయితే 7 అవుతుంది. మేడం గారు చపాతీలును పప్పు కూర పంపించారు. ఇంకా ఇంతే తినేసి ఇక్కడ వెయిటింగ్ చేయడమే. ఇంకో గంట గంటన్నరలో అయితే మేడం వచ్చేస్తారు. ఇంకా తీసుకుని అయితే ఇంకింటికి అయితే వెళ్ళిపోవడమే. ప్రస్తుతానికి అయితే ఇంకా చీకటిగానే ఉంది, అటు ఇటు తిరుగుతున్నాను, అయితే వాకింగ్ అయితే చేస్తున్నాను. మేడం గారు అయితే ఫోన్ చేసి ఆ గేట్ దగ్గర రమ్మన్నారు. ఆడికి వెళ్ళగానే ఈ పిచ్చి పంపించారనమాట. పప్పు బాగుంది. ఈ పరోటాలు మాత్రం కొంచెం గట్టిగా అయిపోయింది, చలి కదా, చలిగాలి వల్ల కొంచెం గట్టిగా అయితే అయిపోయింది. ఓకే, బాగుంది.